Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు వీడియోలో నేను కొన్ని మంత్స్ నుంచి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ dhoop sticks use చేస్తున్నానండి, హోమ్ మేడ్వి. అవైతే నాకు చాలా బాగా నచ్చాయి. సో దాని గురించి మీకు కొంచెం షేర్ చేసుకోవాలి. ఈ మధ్య కాలంలో చాలామందికి health issues, lungs problems main రావడానికి ఇది కూడా ఒక రీజన్.
నాకు అవుతుంది.
కూడా ఈ కెమికల్ ధూప్ స్టిక్స్ యూజ్ చేయడం వల్ల దగ్గు వచ్చేది. అందుకని నేను మానేశానండి, చాలా మంత్స్ మానేశాను. తర్వాత రీసెంట్గా ఆర్గానిక్వి ట్రై చేద్దామని ట్రై చేశాను. అది యూజ్ చేయడం వల్ల అదే స్టిక్స్ వెలిగించిన తర్వాత దాని నుంచి స్మెల్ కానీ చాలా బాగా అనిపించేది.
వీటిని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆవు పేడ, నెయ్యి, ముద్ద కర్పూరము, అలాగే కొంచెం సాంబ్రాణి కూడా యాడ్ చేస్తారు. ఇవన్నీ బాగా మెత్తగా ఒక ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. తర్వాత దాన్ని ఒక చిన్న మనకు కావాల్సిన షేప్స్ అంటే ఇట్లా క్యూబ్స్ కానీ లేదంటే చిన్న చిన్న స్టిక్స్ లాగా ఎలా కావాలంటే అలా షేప్స్ మనకు నచ్చిన షేప్స్ తయారు చేసుకొని ఎండలో ఎండబెట్టాలండి. ఒక 2-3 డేస్ అన్నా ఎండబెట్టాలి. అప్పుడు కానీ ఇవి బాగా డ్రై అయ్యి వెంటనే వెలుగుతాయండి, లేదంటే కంటిన్యూగా వెలగవు. ఇలా డ్రై అయిన తర్వాతనే కంటిన్యూగా వెలుగుతాయి, బాగా వెలుగుతాయి.
ఇవి ఆవు పేడ, పూలు, సహజ పదార్థాలతో తయారు చేస్తారంట. సో పర్యావరణానికి కూడా ఎలాంటి ఇష్యూ హానికరం.
నేను రీజన్ జరగదు.
రీసెంట్గా పర్చేస్ చేశాను కొన్ని ధూప్ కోన్స్ అండి. ధూప్ కోన్స్, ధూప్ స్టిక్స్ ఇవి రెండు కొన్నాను. అండ్ రోజ్ ఫ్రాగ్రెన్స్ ఇది కూడా కొన్నానండి. ఇది బట్టలలో కబోర్డ్స్లో కానీ ఎక్కడైనా ఇలా పెట్టుకుంటే ఇది స్మెల్ మొత్తం అంతా కబోర్డ్స్ అంతా వస్తుంది. చాలా డేస్లో కూడా చాలా ఫ్రాగ్రెన్స్ ఉన్నాయండి.
ఉంటుందండి.
Like rose, jasmine, lavender, sandal, కొన్నింటిలో వేప తులసి యాడ్ చేస్తున్నారు.
ఇంకా
దీన్ని యూజ్ చేయడం వల్ల గాల్లో ఉన్న క్రిములు కానీ దోమలు కానీ గాలిని కూడా శుభ్రం చేస్తాయి.
ఇవి రాకుండా ఉంటాయి.
ఇలాంటి స్మెల్స్ మనం పీల్చడం వల్ల మనకు కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మనసు ప్రశాంతంగా ఉంటే ఆరోగ్యం కూడా హెల్తీగా వెలిగిస్తూ ఉంటాం కదా.
టైం రెగ్యులర్గా
దీని నుంచి యూజ్ ఏంటంటే అర్లీ స్లీపింగ్కి బాగా హెల్ప్ చేస్తుంది. రోజ్ ఫ్రాగ్రెన్స్ ఏమో మెమరీ పవర్ని ఇంప్రూవ్ చేస్తుంది. జాస్మిన్ ఏమో బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే శాండిల్ ఏమో మైగ్రేన్ని తగ్గిస్తుంది. లావెండర్ ఫ్రాగ్రెన్స్ ఏమో మెంటల్ ప్రెషర్ని తగ్గిస్తుంది. ధ్యానం, యోగా చేసే వాళ్ళకి మంచి రిజల్ట్ ఉంటుందండి. ఎందుకంటే ఇది మనసును చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఆయుర్వేదిక్
ఆయుర్వేదిక్లో కూడా దీన్ని యూజ్ చేస్తారు. లైక్ అరోమా థెరపీ, మనసును ప్రశాంతంగా వచ్చి బాడీని రిలాక్స్ మోడ్లోకి సేఫ్గా ఉండాలంటే ఇలాంటి organic eco friendly products use చేయాలి.
మన హెల్త్
వీడియో మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను.
ఇవండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.